ఏంటి సార్ ఎప్పుడు పిలుస్తుంటే వర్క్ చేయనియరా నన్ను?
అక్షయ్, నీకు బ్యాడ్ న్యూస్.
ఏంటి సార్, కంపెనీ ఎత్తేస్తున్నారా? ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నా సార్ ఈ న్యూస్ కోసం.
మరీ కంపెనీ ఎత్తేసేంత సీన్ సినిమాలు లేవు, కానీ కంపెనీ లాసెస్లో ఉంది కాబట్టి నీ శాలరీ నుంచి థర్టీ పర్సెంట్ కట్ చేస్తున్నాం.
సార్
నీ ఒక్కదాని నుంచే కాదు, స్టాఫ్ అందరికీ,
అయితే ఓకే సార్.
ఇంక్లూడింగ్ మీ.
అయితే డబ్బులు okay sir. Anyway congratulations sir.
<laughs> Thank you. But why?
ఇల్లు కట్టిస్తున్నారంటగా, టైల్స్ వేస్తున్నారంటగా, పద్మావతి హ్యాపీయేనా?
హే, నీకెలా తెలుసు? నేను ఎవరికి చెప్పలేదే.
ఏం లేదు సార్, ఇలాగే టూ ఇయర్స్ బ్యాక్ కంపెనీ లాస్లో ఉందని టెన్ పర్సెంట్ కట్ అన్నారు. అప్పుడేమో మీరు మీ ఫ్యామిలీతో కలిసి మంచిగా లండన్ బ్రిడ్జ్ చూడటానికి వెళ్ళారు. నేనేమో నా ఫ్యామిలీతో పక్కనే ఉన్న కేబుల్ బ్రిడ్జ్ చూడటానికి వెళ్ళాను.
ఓ ఓకే.
లాస్ట్ ఇయర్ కూడా ఇలాగే ట్వంటీ పర్సెంట్ కట్ అన్నారు. అప్పుడేమో మీరు మంచిగా మీ వైఫ్కి డైమండ్ నెక్లెస్ చేపించారు. నేనేమో నా డబ్బులు లేక మా చెల్లి పెళ్ళికి వన్ గ్రామ్ గోల్డ్ నెక్లెస్ చేపాల్సి వచ్చింది. ఈసారేమో థర్టీ పర్సెంట్ కట్టన్నారు. ఇల్లు కట్టిస్తున్నారని ఊరికే అలా గెస్ చేశా, నిజమైంది. What a coincidence sir. అయినా మీరు అందరిలాగా ఆఫీస్ పార్టీస్ అని చిల్లర చందాలు కలెక్ట్ చేయరు సార్. ఏది ప్లాన్ చేసినా పెద్దగా ప్లాన్ చేస్తారు సార్. సూపర్ సార్ మీరు.
ఏదో తేడాగా ఉందేంటి?
ఇంకా నెక్స్ట్ ఇయర్ ఎలాగో ఫార్టీ పర్సెంట్ కట్ చేస్తారు. నేను నా ఫ్యామిలీ ఇంట్లో సామాన్లన్నీ అమ్మేసి రోడ్ మీద పడతాం. ఈ థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ ఆఫర్లు ఎందుకు సార్ మాకు? డైరెక్ట్ హండ్రెడ్ పర్సెంట్ చేసేయండి, నేను రిజైన్ చేసి వెళ్ళిపోతా.
హే.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
అట్లుంటది మనతోని.